శ్రీ దుర్గాదేవి కాళీమాత ఆశీస్సులతో జ్యోతిష్యం చెప్పబడును. స్త్రీ పురుషులకు ఎటువంటి సమస్యలకైనా 100% ఫోన్ ద్వారానే జ్యోతిష్యం చెప్పబడును. ప్రేమ సమస్యలు, పిల్లలు పెద్దల మాట వినకపోవడం, సంతానం, విడాకులు, పెళ్లి సమస్యలు, భార్యాభర్తల సమస్యలు, మీ జీవితంలో ప్రతి ఒక్క సమస్యకి గురువుగారి దగ్గర పరిష్కారం కలదు. ఈ గురువుగారి ద్వారా ఎంతో మంది లబ్ధి పొంది ఉన్నారు. గురూజీ ఫోన్ నంబర్ 7075910313. ఓం సాయిరామ్. సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. సాయిబాబా భక్తులందరూ కూడా నమస్కారం అండి. సాయినాథుని ఆశీస్సులతో అందరూ కూడా సుఖంగా, సంతోషంగా, అష్టైశ్వర్య ఆరోగ్య అభివృద్ధితో ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు ఈ వీడియోని మొదలు పెడుతున్నాను. ఈరోజు వీడియో ఏంటంటే, శివయ్య సాక్షిగా చెప్తున్నాను బిడ్డ, నీకున్న కష్టాలు తొలగించి అదృష్టాన్ని అందిస్తాను. అది ఎలానో నీ సాయి తండ్రి మాటల్లో తెలుసుకో అని మన బాబాగారు అయితే ఈరోజు మనకి చాలా అంటే చాలా అద్భుతమైనటువంటి సందేశంతో అయితే మన ముందుకు వచ్చారండి. మరి మన బాబాగారు ఈరోజు మనకి ఎలాంటి సందేశం అందించాలి అనుకుంటున్నారో ఆయన మాటల ద్వారానే విందాము. ఆయన మాటలు వినే ముందుగా ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని మాకు కొంచెం సపోర్ట్ చేయండి. మరి మన బాబాగారి సందేశం ఏంటంటే, బిడ్డ, నీ జీవితంలో ఉన్న కష్టాలన్నీ కూడా తొలగించి నీకు అదృష్టాన్ని అందిస్తానమ్మా. నేను శివయ్య సాక్షిగా ఒట్టేసి చెప్తున్నాను, బంగారం లాంటి జీవితాన్ని నేను నీకు అందిస్తానమ్మా. ఈ ఆనందకరమైన జీవితాన్ని అస్సలు వదులుకోవద్దు. ఈరోజు నేను కేవలం నీకోసం మాత్రమే వచ్చాను బిడ్డ. నువ్వు వెళ్ళే ప్రతి చోట నేను ఉంటాను. ఈ ప్రపంచమంతా నేను తిరుగుతూ ఉంటాను తల్లి. ఎందుకంటే ఈ ప్రపంచమే నా ఇల్లు కాబట్టి నేను నీలో ఉన్నాను, మీ ఇంట్లో ఉన్నాను. నువ్వు అనుకున్నది అంటే నువ్వు ఏమాత్రం కూడా దిగులు పడద్దు బిడ్డ. ఇక నీ జీవితం నువ్వు అనుకున్నట్లు అందంగా ఎలాంటి సమస్య లేకుండా మారిపోతుంది. ఇక నీకు సంతోషమేగా. ఇక నీ మనసులో భారమంతా మోయడానికి నేను సిద్ధంగా ఉన్నాను తల్లి. నేను ఎప్పుడు కూడా ఎలా ఉండాలి, ఏం చేయాలనేది అన్నీ కూడా చెప్తూనే ఉంటాను. నన్ను తలుచుకుంటూ ఉండు. తీరని సమస్యకు మంచి తీర్పునిస్తానమ్మా. నువ్వు దేనికోసం కూడా భయపడకు. ఒకరి దగ్గర చేచాపకమ్మా. అర్థమైందా బిడ్డా? నీకున్న జీవితాన్ని ప్రశాంతంగా జీవించు. గందరగోళం చేసుకోకు. దేన్నైనా సరే ఎదిరించి పోరాడు. నువ్వు నీ కుటుంబం బాగుండడానికి కావలసిన ఏర్పాట్లు అన్నీ కూడా చేసేసానమ్మా. ఇప్పటి వరకు ఎన్నో కష్టాలు సమస్యలు ఎదుర్కొన్నావు కదా బిడ్డా, వాటిని తలుచుకుని బాధపడకు. ఎందుకంటే ఇకపై నీకు ఎలాంటి కష్టాలు రావు. నువ్వు కోరినవి నేను నీకు అందిస్తానమ్మా. ఈ రోజుతో నీ పాపకర్మలన్నీ కూడా తుడిచిపెట్టుకుపోతాయి. ఇకపై నువ్వు ఏ పని మొదలుపెట్టినా అందులో విజయాన్ని సాధిస్తావు. అది జరుగుతుందా లేదని ఆలోచిస్తున్నావు కదా, విజయాన్ని జరిపిస్తానమ్మా. ఒక్క క్షణం నీ మనసు కుదిరి పడుతుంది. నేను నీతో పాటే ఉంటూ బంగారం లాంటి జీవితాన్ని నేను నీకు అందిస్తానమ్మా. అందమైన మంచి జీవితాన్ని నీ తొందరపాటు వల్ల పోగొట్టుకోకు. నేను ఎన్నడూ కూడా నిన్ను కానీ నీ చెయ్యిని కానీ విడిచిపెట్టి వదలనమ్మా.
ఇక ఇప్పటి నుంచి నీకు వ్యతిరేకంగా ఏదీ ఉండదు, ఒక నీ ఆలోచన తప్ప. ఏంటి బాబాగారు ఇలా అంటున్నారని అనుకుంటున్నావు కదా బిడ్డ, నేను చెప్పింది నిజమమ్మా. నీలో ఉన్న ఈ వ్యతిరేకమైన ఆలోచనలు తీసేస్తే నీ బాబాపై నమ్మకంతో ఉండు. క్షణంలో అన్నీ మంచిగా మారిపోతాయి బిడ్డ. నువ్వు కొరత లేని ప్రశాంతమైన జీవితాన్ని పొందాలని అనుకుంటూ ఉంటున్నావు కదా, సరే, అది అలానే తీసుకువచ్చి నీ చేతిలో పెడతాను. అన్నింటినీ మార్చి నీకు అనుకూలంగా చేస్తాను. నీ తండ్రి ఉండగా నువ్వు భయపడాల్సిన పని లేదు. నా బిడ్డలు చాలా ధైర్యవంతులుగా చేయాలనేదే నా కోరికమ్మా. నీలో ఉన్న ధైర్యాన్ని బయటికి తీ. ఆ ధైర్యాన్ని అంటే ధైర్యాన్ని భయంతో కమ్మివేసి ఉందమ్మా. భయాన్ని పారద్రోలి ధైర్యాన్ని బయటపెట్టు. ఒక్క ధైర్యం ఉంటే చాలు తల్లి, నీ జీవితంలో నువ్వు ఏదైనా సాధించగలవని తెలుసుకో. నేను ఇది చేయగలనని నువ్వు గట్టిగా నమ్మినప్పుడు తప్పకుండా ఇది సాధిస్తావు బిడ్డా. నీ ప్రతి పనిలో కూడా ఈ తండ్రి సాయం తప్పకుండా ఉంటుంది. నువ్వు ఒక్కదానివే చేయలేని పనులన్నీ కూడా నేను చెయ్యి వేసి నడిపిస్తాను తల్లి. నీ అడుగులో నీ సాయి తండ్రి అడుగు కూడా ఉంటుందని గుర్తుంచుకో. బాబా నన్ను ఎప్పుడూ కూడా మర్చిపోయారు, నా మాటలు వినడం లేదని మాత్రం అనుకోవద్దు. నీ తండ్రిని అన్నీ కూడా ఎప్పుడు కూడా గమనిస్తూనే ఉంటానమ్మా. నా తండ్రి అన్నీ చూసుకుంటాడని నువ్వు నమ్ముతావు కదా. ఆ రోజు నుంచి ఈ రోజు వరకు నా బిడ్డని నిర్లక్ష్యం చేయకుండా ఉన్నాను. ఏ రోజైనా సరే నువ్వు నన్ను చూడ్డానికి రాలేదేమో, కానీ నేను మాత్రం నా బిడ్డని ఎప్పుడు కూడా చూస్తూనే ఉంటున్నాను బిడ్డ. నువ్వు ఏం చేస్తున్నావు, ఎలా ఉన్నావు, ఎలాంటి సమస్యలు ఎదుర్కొంటున్నావని అన్నీ చూస్తూనే ఉన్నాను. అందుకే బిడ్డ, ప్రతిరోజు నీ కోసం ఈ సందేశ రూపంలో నీ ముందుకు వస్తున్నాను. నా బిడ్డ కోసం, నా బిడ్డ జీవితం కోసం తప్పకుండా ఒక అద్భుతమైన సందేశాన్ని ప్రతిరోజు కూడా నీ ముందుకు పంపుతాను తల్లి. అది ఎవరి ద్వారైనా సరే కావచ్చు, అది నిన్ను చేరుతుంది తల్లి. కాస్త గమనిస్తూ ఉండు. ఎవరు చెప్పినా విను, కానీ వెంటనే దురుసుగా ఏ పని చేయవద్దు. ఆలోచించు. ఎవరు చెప్పిన మాటలైతే నీ జీవితాన్ని బాగుపడేలా చేస్తాయో అలాంటి సందేశాలు మాత్రమే నువ్వు తీసుకో. మిగతావి అక్కడే వదిలేసి ఎవరిని బాధ పెట్టకు. అందరికీ సరే అని చెప్పు. నీకు నచ్చిన పని నువ్వు చేసుకుంటూ వెళ్ళిపో తల్లి. ఈ ప్రపంచంలో ప్రతి మనిషితో కూడా నీకు అవసరం వస్తుంది. అందుకే కనిపించిన వారిని నవ్వుతూ పలకరించు. నీకు వీలైనంత సహాయం చేస్తూ ఉండు. అది 100 రెట్లు తిరిగి మళ్ళీ నిన్నే చేరుతుంది తల్లి. నీ జీవితం ఆనందంగా ఉండేలా నేను కొన్ని నిర్ణయాలు తీసుకున్నానమ్మా. నీ మనసులో నువ్వు కోరుకున్న కోరిక బలంగా నెరవేరాలని ఎప్పుడైతే సంకల్పిస్తావో అది తప్పకుండా నెరవేరుతుంది. ఒకవేళ అలా కాకుండా నా కోరిక తీరదేమని నువ్వు అనుమానపడుతూ ఉంటే అది అలాగే ఆలస్యమవుతూ ఉంటుంది బిడ్డ. కాబట్టి నీ మనసును దృఢంగా ఉంచుకో. అనుకూలమైన మాట, అనుకూలమైన ఆలోచనలు నీ కోరికలు నెరవేరేలా చేస్తాయి. పొరపాటును కూడా నీ ఆలోచనలు నువ్వు అనుకున్నది జరగదేమో అనే ఆలోచనకి తావునివ్వద్దు. నా బిడ్డవై నీకు ఎలాంటి కష్టం రాకూడదని ఈ బాబా కోరిక.
ఏ కారణం చేతైనా సరే నీ బంగారు లాంటి జీవితాన్ని ఎవ్వరికీ కూడా అప్పగించకమ్మా. అది ముందు ముందు నీకు తీవ్రమైన నష్టాన్ని కలుగజేస్తుంది. ప్రతి అడుగు జాగ్రత్తగా ఆలోచించి ముందుకు వెయ్యు. ముఖ్యంగా మనసును ఆధీనంలో ఉంచుకోవాలి. నువ్వు అడిగావు కదా, నువ్వు అన్నీ కూడా నువ్వు అడిగిన కన్నా ఎక్కువ మోతాదులు అందిస్తే అది నీకు అనారోగ్యానికి దారితీస్తుంది. నీకు నచ్చినా నచ్చకపోయినా మింగడానికి చేదుగా ఉన్నా వేపాకు అందిస్తే అది ఆరోగ్యాన్ని ఇస్తుందమ్మా. అలాగే నువ్వు కోరుకున్న ప్రతీది కూడా నేను తీర్చలేను. ఎందుకంటే ఇక్కడ నా బిడ్డకు ఏది అందిస్తే జీవితాంతం సుఖంగా సంతోషంగా ఉంటుందో, ఏది అందించకపోతే నా బిడ్డ జీవితం ప్రశాంతంగా ముందుకు సాగుతుందో అది అందించడం మాత్రమే నాకు తెలుసు. ప్రస్తుతం నీ జీవితం మానసికమైన సంఘర్షణతో నలుగుతుంది. నీ బాధల్ని నేను అర్థం చేసుకోగలనమ్మా. నీ జీవితంలో వెలుగులు నింపి నువ్వు ఆనందంగా ఉండేలా నేను కొన్ని నిర్ణయాలు తీసుకున్నాను. నేను నిర్ణయం తీసుకుంటే అది తప్పకుండా జరిగి తీరుతుంది కదా. అనుకోని అద్భుతాలు నీ జీవితంలో జరిగేలా నేను చేస్తాను తల్లి. నువ్వు చెప్పిన ప్రతి మాట కూడా తప్పకుండా జరిగి తీరుతుంది. అలాంటి అద్భుతం జరగాలంటే నువ్వు కొద్దిగా శ్రద్ధ సబురుతో ఉండాలమ్మా. ఆ శివయ్య యొక్క అనుగ్రహంతో నీకు అంతా మంచి జరుగుతుంది. అలా కాకుండా నువ్వు అనుక్షణం బాధపడుతూ ఉంటే జరగాల్సిన మంచి ఇంకా ఇంకా ఆలస్యం అవుతూనే ఉంటుంది. అలా ఆలస్యం జరగకూడదంటే దానికంటూ నువ్వు ప్రయత్నం చేయాలి కదా. నేను మార్గాన్ని మాత్రమే చూపిస్తాను. అందులో నడవాల్సిన బాధ్యత పూర్తిగా నీదే. ఒకసారి నీకు నువ్వే ఆలోచించు బిడ్డా. నీ ప్రయత్నాన్ని నువ్వు చేయకుండా అంతా నాపైన వేసి అది జరగలేదంటే ఇది న్యాయమేనా చెప్పు. నేను నీకు ఒక మార్గాన్ని మాత్రమే చూపిస్తానమ్మా. ఆ మార్గంలో తప్పకుండా గమ్యాన్ని చేరే ప్రయత్నం నువ్వే చేయాలి. తప్పకుండా ఆ గమ్యంలో నువ్వు విజయం సాధిస్తావు. బాగా గుర్తుపెట్టుకో బిడ్డా. ఓపిక, నిదానం ఈ రెండు గెలుపుకు బలం. ఈ రెండు నీలో ఎప్పుడైతే బలంగా ఉంటాయో అప్పుడే నీకు కావాల్సింది ఖచ్చితంగా దొరికి తీరుతుంది. నువ్వు అలా కాకుండా నా కోరిక ఇంకా తీరలేదు, నా బాబా నన్ను అసలు పట్టించుకోవడం లేదనుకుంటూ అనుక్షణం బాధపడుకో ఉండకో. మంచి ఎప్పుడైనా సరే ఆలస్యంగా వస్తుందని గుర్తుంచుకోమ్మా. కానీ శాశ్వతంగా నీ వద్దకే ఉండేలా చేస్తాను. ఇది శివయ్య సాక్షిగా చెప్తున్నాను బిడ్డ. నీకున్న కష్టాలన్నీ కూడా తొలగించి అదృష్టాన్ని అందిస్తాను అని మన బాబాగారైతే ఈరోజు మనకి చాలా అంటే చాలా అద్భుతమైనటువంటి సందేశం అయితే అందించారండి. సాయి మహిమల ద్వారా వచ్చిన ఈ సందేశం మీ అందరికీ కూడా నచ్చిందని అనుకుంటున్నాను. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే మరికొంతమంది సాయి భక్తులకు రీచ్ అయ్యేలా షేర్ చేసి లైక్ చేయండి. అలాగే మన ఛానల్ని ఎవరైనా మొదటిసారిగా చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని మాకు కొంచెం సపోర్ట్ చేయండి. సర్వేజన సుఖినో భవంతు. జై సాయిరామ్.